శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. శ్రీ క్రోధినామ సంవత్సర పర్వదిన శుభాకాంక్షలండి. మీ ఇంటిల్లిపాదికి, మీ కుటుంబానికి, మీ అందరికీ ఆ సర్వేశ్వరుడు ఐశ్వర్యాలనిచ్చి, ఆనందాలనిచ్చి, ఆరోగ్యాలనిచ్చి ఆనందంగా ఉంచాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి సంవత్సర ఫలితాలు ఎలా ఉండబోతున్నాయో చెప్తున్నాను. ఈ యొక్క వృశ్చిక రాశి అధిపతి వచ్చేసి కుజుడు. ఇతనికి రెండు రాశులు ఉన్నాయి. ఒకటి mesharasi, రెండవది ఈ యొక్క వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో ఉన్నవారు వాళ్ళ లైఫ్ స్టైల్ ఎలా ఉంటుందో ఒక్క నిమిషం తెలియజేస్తానండి. ఈ కుజుడు అధిపతి అయి పరిశోధనా రంగంలో కానీ, ప్రతి దాన్ని తరిచి చూడడంలో కానీ, పట్టుదలగా పనిచేయడంలో కానీ, దాంతోపాటు కోపంగా ఉండడం కానీ, ఇతరుల పట్ల దురుసుగా ప్రవర్తించడం కానీ, ఇవన్నీ వృశ్చిక రాశి వారికి బాగా ఉంటాయి. ఇకపోతే ఈ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆదాయ వ్యయాలు ఎలా ఉన్నాయో చూద్దాం. ఆదాయం వచ్చేసి 8, వ్యయం వచ్చేసి 14, రాజపూజ్యము 4, అవమానాలు 5. మరొక్క మాట చెప్తున్నాను, ఆదాయం వచ్చేసి 8, వ్యయము 14, రాజపూజ్యము 4, అగౌరవము 5. ఇకపోతే మే వరకు 2024 మే 2వ తారీఖు వరకు వీరికి గురుబలం లేదు. మే 2 తర్వాత 7వ వెంట గురుడు వస్తున్నాడు. చాలా శుభ పరిణామాన్ని ఇవ్వబోతున్నాడు. ఇప్పటి వరకు గురుబలం లేక గత సంవత్సరంలో వివాహాలు ఆగిన వారు కానీ, వారికి ఏదైనా ఆర్థికంగా వెసులుబాటుకు కానీ వ్యాపారం చేయలేకపోయిన వారికి శుభవార్త ఇది. ఎందుకంటే మే 2 తర్వాత గురువు 7వ వెంట వచ్చేసి మీకు మంచి ఆనందాన్ని ఇవ్వబోతున్నాడు. వివాహాలు కాని యువతి యువకులకు, ఏదైనా గృహాన్ని నిర్మించాలనుకున్న ఎవరికైనా కానీ, విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి కానీ, ఆర్థికంగా వెసులుబాటు గురించి వెంపర్లాడుతున్న వారు కానీ, లేదా ఉద్యోగాల గురించి ప్రయత్నం చేస్తున్న విద్యార్థులకే కానీ, ఇది దాంతోపాటు వీసా పాస్పోర్ట్ లేక ఇబ్బంది పడుతున్న వారికి కానీ మంచి శుభపరిణామం చెప్పవచ్చును. 7వ ఇంట గురువు ఎప్పుడైతే ఉంటాడో తప్పనిసరిగా వివాహాలు జరుగుతాయి. పెండింగ్లో పడ్డ వివాహాలన్నీ కూడా ఖచ్చితంగా పూర్తయిపోతాయి. గురుబలం ఉంటే మనం ఏదైనా సాధించవచ్చు. ఆర్థిక విషయాలే కాదు, కుటుంబ విషయాలే కాదు, సంతానాభివృద్ధి కాదు, రెండో వివాహాలే కాదు, ఏదైనా కూడా పూర్తి స్థాయిలో సాధించవచ్చును. ఈ సంవత్సరము మే 2 నుండి మీకు మళ్ళీ ఉగాది వరకు గురువు 7వ ఇంట ఉండి అన్ని శుభపరిణామాలు చేయబోతున్నాడు. ఇక దానితో పాటు కేతువు కూడా ఏకాదశ స్థానంలో ఉన్నాడు. ఎంతైతే ఇబ్బంది చేస్తారో రాహుకేతువులు, వారు మనకు లాభాన్ని చేకూర్చే స్థానాలలో ఉన్నప్పుడు కూడా మనకు వెసులుబాటు కూడా అంతే చేస్తారు. ఏకాదశ స్థానంలో కనుక కేతు ఉంటే ఏం జరుగుతుంది?
11ంట కేతు ఉన్నప్పుడు కీర్తి ప్రతిష్టలు ఆకాశాన్ని అంటుతాయి. మీ తల్లిదండ్రుల పేరు, మీ పేరు మారుమోగుతుంది. మీ తల్లిదండ్రుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు కానీ, మీ సోదరుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు కానీ, ఏదైనా ముఖ్యంగా కోర్టు విషయాలు కానీ, తగాదాల్లో చిక్కుకున్న మీ స్థలాలు కానీ మీకు ఈ సంవత్సర కాలంలో మీకు వచ్చే అవకాశాలు ఉన్నాయి. పెండింగ్ పడి గృహ నిర్మాణం చేసి మధ్యలో ఆగిపోయిన గృహాలకు ఈ యొక్క వృశ్చిక రాశి వారు అవి సంపూర్ణంగా పూర్తి చేసి ఈ సంవత్సరం వారు నూతన గృహంలోకి పోయి ఆనందంగా జీవించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈ వృశ్చిక రాశి వారి సంతానం ఎవరైనా ఉంటే, ఇంటిలో పెద్ద సంతానం అయ్యేది ఉంటే వారి విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా చాలా ఉన్నాయి. ప్రయత్నం చేయండి, ఖచ్చితంగా ఫలిస్తుంది. ఈ కేతు 11ంట ఉన్నప్పుడు తీర్థయాత్రలు చేసే అవకాశాలు ఉన్నాయి. దీర్ఘకాలికంగా మీరు చాలా దూరం ప్రయాణం చేసి అవన్నీ చూడాలన్న మీ సంకల్పం ఈ సంవత్సరం నెరవేరుతుంది. ఆ పరమేశ్వరుని దర్శనం ఖచ్చితంగా మీకు లభిస్తూ ఉంటుంది. వివాహాల విషయంలో చాలా సంబంధాలు చూసి చూసి విసిగిపోయి మీరు ఉంటారు. ఇప్పుడు ఏం జరుగుతుందనంటే వారికి వారే వచ్చి మిమ్మల్ని అడిగి వివాహాలు చేసుకుపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. స్థల విక్రయ విషయంలో మీరు కోరుకున్న స్థలం మీకు అందుబాటులోకి వస్తుంది. మీకు అనుకూలంగా ఆనందమయంగా ఉంటుంది. కుటుంబ విషయంలో ఆరోగ్యాలు చాలా హ్యాపీగా ఉంటాయి. ఎవరికి అనారోగ్య సమస్యలు లేకుండా ఈ వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం ఆరోగ్య సమస్యలన్నీ తీరిపోతాయి. దీర్ఘకాలికంగా ఉన్న ఆరోగ్య సమస్యలు కూడా తీరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఇకపోతే ఖర్చుల విషయంలో ఆచితూచి పెట్టవలసిన అవసరం ఉంది. ఎందుకంటే ఆదాయం 8 ఉంది, వ్యయము 14 ఉంది. ఎక్కువగా ఖర్చులు పెట్టే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఆచితూచి ఖర్చులు పెట్టుకుంటే చాలా లాభదాయకంగా ఉంటుంది. ఖర్చులను మీరు భయపడవలసిన అవసరం లేదు. మీ పెట్టే ఖర్చులు కూడా మంచి వాటికే పెట్టే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఎట్టకేలకు శ్రీ క్రోధినామ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి మంచి ఫలితాలే ఉన్నాయి. మిగతా గ్రహాలన్నీ కూడా సహకరించకున్నా మనకు ముఖ్యమైన గ్రహాలైన గురువు, కేతువు ఈ రెండు బాగా సహకరిస్తున్నాయి. రాహు వల్ల అంత పెద్దగా నష్టం ఏమీ లేదు. శని వల్ల కూడా అంత పెద్ద నష్టం కూడా ఏమీ లేదు. ఇకపోతే శుక్రుని వల్ల సంవత్సరం మధ్యకాలంలో మీకు లాభం చేకూరనుండి కుటుంబ సౌఖ్యము, కుటుంబంలో ఎంతో అంతో ఎప్పటి నుంచో కోరుకున్న ఇంత బంగారం కొనుక్కోవడం కానీ, ఏదైనా ఇంటీరియర్ డెకరేషన్ ఇంటినంతా అందంగా మార్చుకోవడం కానీ మీరు మధ్యకాలంలో చేస్తారు. ఈ సంవత్సరాంతం వరకు మీరు మంచి శుభ పరిణామాలతో ఉంటారు ఖచ్చితంగా, ఖచ్చితంగా, ఖచ్చితంగా. ఇకపోతే ఎవరి జాతకంలోనైనా కానీ గోచారం అనేది కేవలం ఒక సంవత్సర కాలాన్ని విశ్లేషించి చెప్తుంది. సంవత్సరంలో ఎలా నడుస్తుంది, ఏం జరుగుతుందని తెలుస్తుంది. మనకు ఒక సంవత్సరంతో జరిగే సమస్యలు చాలా కావు. మన జీవితంలో రాబోయే కష్టాలను అంచనా వేయాలంటే, రాబోయే విషయంలో ఏదైనా లోపాలని తెలుసుకోవాలంటే, వివాహాలు కాక బాధపడుతున్నా కానీ, ప్రభుత్వ ఉద్యోగాలే కానీ, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్నా కానీ అది తెలియజేసేది మాత్రం ఖచ్చితంగా మీకు జాతకమే. పూర్వకాలం నుంచి కూడా ఒక రాజకుమారునికి కుమారుడు పుట్టగానే జ్యోతిషుడు చెప్పేవాడు, ఇతను చక్రవర్తి అవుతాడు, ఇతడు రాజ్యాలను ఏళ్తాడు. అది ఎలా చెప్పారు? జాతక విశ్లేషణ పుట్టినప్పుడే తెలియజేయడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి జాతకాన్ని కనుక మనం తెలుసుకోగలిగితే రాబో కష్టాలను, రాబో నష్టాలను తెలియజేసుకోవచ్చును. ఎవరి జాతకంలోనైనా కానీ లగ్నం నుంచి 5వ ఇల్లు, అది పుత్రస్థానం అంటారు, దాన్ని ఇంటెలిజెన్స్ స్థానం అంటారు, దాన్ని జ్ఞానస్థానం అంటారు, దాన్ని మంత్రస్థానం అంటారు. ఆ 5వ ఇల్లు కనుక సరిగా ఉండి, సరి అయిన గ్రహదృష్టులు ఉండి, అది కోణస్థానము అయి ఉండేది ఉంటే మాత్రం వారికి తెలివికి, తెలివితేటలకు, సంతానానికి కానీ ఏ విధమైన లాభం నష్టం అంటూ ఉండదు, చాలా అభివృద్ధిలోకి వస్తారు. ఆ స్థానం కనుక లోపిస్తే మందబుద్ధి వస్తుంది, సంతానములో తెలివితేటలేని పిల్లలు పుడతారు, చదువులేని పిల్లలుగా అయిపోతూ ఉంటారు. అదే కనుక 7వ ఇల్లు, ఈ 7వ ఇల్లు అందరికీ తెలిసిన విషయమే, అది కళ్యాణ స్థానము, వివాహ స్థానం అని కూడా అంటాము. అదొక్కటే కాదు, దానికి 4-5 ఉన్నాయి. ఒకటి ఉమ్మడి వ్యాపారాలు, జాయింట్ వ్యాపారాలు చేసేవారు వారికి పనికొస్తుందా పనికిరాదన్న విషయాన్ని 7వ ఇల్లు ఖచ్చితంగా సూచిస్తుంది. అదే కాకుండా కమ్యూనికేషన్ స్కిల్స్, భాష విషయంలో ఎలా మాట్లాడతారు, ఏ విధంగా వీళ్ళు చేయగలుగుతారు, వారి చాకచక్యం ఉందా లేదా అనేది 7వ ఇల్లు తెలియజేస్తుంది. కేవలం దాంపత్యాన్నే కాదు, 3 విషయాలను స్పష్టంగా తెలియజేస్తుంది. ఆ విషయాన్ని తెలుసుకుని కనుక మనం ముందుకు వెళ్ళేది ఉంటే చాలా అభివృద్ధిలోకి వెళ్తాం. కాబట్టి మీకు ఏదైనా జాతక సమస్యలు ఉంటే ఈ కింద నెంబర్ ఫోన్ చేయండి, అపాయింట్మెంట్ తీసుకోండి. మీకు జాతకాన్ని విశ్లేషించి రాబో కష్టాన్ని, రాబో లాభాన్ని రెండింటినీ మీకు తెలియజేసి పరిష్కార మార్గాన్ని తెలియజేస్తాను. ఉంటానండి. సర్వే జనా సుఖినో భవంతు. దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీ Prakash Guru astronumerology. నమస్కారం.